వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అనగా విశాఖ నక్షత్రానికి సంబంధించిన 4వ పాదము, అనురాధ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించిన 4 పాదములుగా ఈ వృశ్చిక రాశిని పరిగణిస్తారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు పూర్తిగాను, ఒక గ్రహం రవిగ్రహం పాక్షికంగాను అనుకూలిస్తుంది. ఈ నెల 13వ తేదీ నుంచి రవి తన స్థానాన్ని మార్చుకోవడం ద్వారా పూర్తి స్థాయి శుభ ఫలితాలు ఇవ్వకపోవచ్చు. కానీ కుజుడు, శుక్రుడు, కేతువు ఈ వారం పూర్తి ఫలితాన్ని ఈ వృశ్చిక రాశి వారికి ఇవ్వబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది, శుభ ఫలితాలు ఉన్నాయి, భూలాభం సూచితం, నూతన ప్రయత్నాలు దాదాపు కలిసి వస్తాయి, గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి, ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోండి, వాటిని అమలు చేయండి, మంచి భవిష్యత్తు ఉంది, కాలాన్ని సద్వినియోగం చేసుకోండి, వ్యాపార నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి, ఏ నిర్ణయం ఎటువంటి ఫలితాలను వాటి తాలూకు లాభ నష్టాలను ఒకసారి బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మరింత శుభ ఫలితాలు ఈ వృశ్చిక రాశి వారు పొందడానికి ఇష్టదైవాన్ని స్మరిస్తే చాలా మేరకు శుభ ఫలితాలు మీరు ఈ వారం 100కి 100% పొందగలరు. శుభం భూయాత్.